Welcome to Govt Employee News. అవినీతికి పాల్పడి తర్వాత అడ్డదారిలో ప్రాసిక్యూషన్ నుంచి తప్పించుకునే వారికి చెక్ పెట్టే దిశగా రాష్ట్ర అవినీతి నిరోధక శాఖ అధికారులు చర్య తీసుకుంటున్నారని తెలిసింది. సాధారణంగా లంచాలు తీసుకుంటూ పట్టుబడే ప్రభుత్వ అధికారులు, సిబ్బందిపై న్యాయపరంగా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం నుంచి ఏసీబీ అనుమతిని కోరుతుంది. ఫలానా అధికారి లేదా సిబ్బంది లంచం తీసుకుంటూ తమకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడని ఆధారాలతో సహా వివరాలను ఏసీబీకి పంపిస్తుంది. ఆ వివరాలు పట్టుబడ్డ అధికారి లేదా సిబ్బంది ఏ శాఖకు చెందిన వారైతే ఆ శాఖాధిపతికి వెళ్తాయి. ఇక్కడే అసలు కథ మొదలవుతుందని ఏసీబీ వర్గాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ట్రాప్ అయిన అధికారి లేదా సిబ్బంది తమకున్న రాజకీయ పలుకుబడి లేదా సదరు శాఖలో ఉన్న అధికారులతో ఉన్న తత్సంబంధాలను ఆసరాగా చేసుకుని ఏసీబీ ప్రాసిక్యూషన్కు పెట్టుకున్న విజ్ఞప్తిని పక్కన పడేలా చేస్తున్నారని సమాచారం. సదరు కేసులో ఏసీబీ అధికారులు దర్యాప్తును పూర్తి చేసి పూర్తి ఆధారాలతో కోర్టులో ఛార్జ్షీట్ను దాఖలు చేస్తారు. అదే జరిగితే సదరు నిందితుడికి కోర్టు తప్పనిసరిగా శిక్ష వేయడం, దాంతో నిందితుడి ఉద్యోగం ఊడిపోవడం జరిగిపోతుంది. ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి కొందరు నిందితులు తెరవెనుక ప్రయత్నాలు చేసుకొని తమపై కేవలం శాఖాపరమైన చర్యలు తీసుకునేలా జాగ్రత్త పడుతున్నారని తెలిసింది. దీంతో తాను ట్రాప్ చేసిన ఉద్యోగి లేదా అధికారిని ప్రాసిక్యూషన్ చేయడానికి అనుమతి లభించకపోవడంతో ఏసీబీ అధికారులు సైతం ఏమీ చేయలేని స్థితి ఏర్పడుతున్నట్టు తెలిసింది. ట్రాప్ అయిన అధికారి లేదా ఉద్యోగి సేవలు తమకు అత్యవసరమని, ఆ వ్యక్తి చేసిన పొరపాట్లపై తాము శాఖాపరంగా విచారించి చర్యలు తీసుకుంటామని సంబంధిత శాఖ నుంచి ఏసీబీకి కొన్ని కేసుల్లో వివరణలు అందడంతో ఈ పరిస్థితి ఏర్పడుతున్నదని తెలిసింది. ఒక అవినీతి అధికారి లేదా ఉద్యోగిని వ్యూహం ప్రకారం లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి ఏసీబీ అధికారులు తీవ్రంగా శ్రమ పడుతుంటారు. ముఖ్యంగా పలానా అధికారి అవినీతి పరుడని, లంచం డిమాండ్ చేశాడని తమకు వచ్చే ఫిర్యాదులను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. వచ్చిన ఫిర్యాదులో నిజమెంత అనేది 1కి 10 సార్లు బేరీజు వేస్తారు కూడా. లేదా తమ మాట వినడం లేదని కసితో అధికారులను అవినీతి పరుడని ముద్ర వేసి ఏసీబీకి పట్టించేందుకు కొందరు చేసే కుటిల ప్రయత్నాల గురించి కూడా ఏసీబీ చర్య తీసుకునే ముందు క్షుణ్ణంగా విచారిస్తుంది. ఇంత శ్రమకోర్చి అవినీతి అధికారులను, సిబ్బందిని పట్టుకొని ప్రాసిక్యూషన్ చేస్తేనే దర్యాప్తు ఫలించినట్టుగా అధికారులు భావిస్తారు. కానీ కొందరు అవినీతి అధికారులు పట్టుబడ్డా తమపై న్యాయపరమైన చర్య జరగకుండా తప్పించుకోవడానికి ఇప్పుడు కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా అధికార పక్షంలో తమకు తెలిసిన మంత్రులు లేదా ఉన్నతాధికారుల అండతో కేసుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారని సమాచారం. అయితే తాము పట్టుకున్న అవినీతి అధికారి లేదా సిబ్బందిపై కోర్టులో ఛార్జ్షీట్ వేయడానికి ప్రభుత్వ అనుమతి తప్పనిసరి కావడంతో ఏసీబీ అధికారులు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారని తెలుస్తోంది. చాలా వరకు కేసులో ప్రాసిక్యూషన్కు అనుమతిని తీసుకోవడంలో ఏసీబీ అధికారులు సక్సెస్ అవుతున్నారు. కానీ ఏ ఒక్క కేసులోనూ ప్రాసిక్యూషన్ కాకుండా నిందితుడు తప్పించుకోరాదన్న లక్ష్యంతో ఏసీబీ అధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏసీబీకి సంబంధించి 2 కేసులు ఉన్న నిందితుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాసిక్యూషన్ నుంచి మినహాయింపు ఇవ్వరాదని ప్రభుత్వానికి నివేదించాలనే యోచనలో ఏసీబీ ఉన్నట్టు తెలుస్తుంది. ఒకసారి తప్పించుకున్న అధికారి మరోసారి అదే నేరానికి పాల్పడిన పక్షంలో ఆ వ్యక్తికి సంబంధిత శాఖ నుంచి శాఖాపరమైన విచారణ అంటూ మద్దతు లభించకుండా చూడాలనే లక్ష్యంతో ఈ సూచన చేయాలని ఏసీబీ గట్టిగా భావిస్తున్నట్టు సమాచారం. దీనిపై ఏసీబీ అధికారులు చర్చిస్తున్నారని తెలిసింది. ఇప్పుడు Telangana లోనూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి వ్యవహారాలు పెద్ద ఎత్తున చోటు చేసుకున్నాయని సమాచారం. ముఖ్యంగా రాష్ట్ర విభజన జరిగే సమయంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ హయాంలోనూ అంతకుముందు ఏకంగా 400 పైగా ఉద్యోగులు అధికారులపై ప్రాసిక్యూషన్ను సర్కార్ డ్రాప్ చేసినట్టు ఆరోపణలున్నాయి. ఆ సమయంలో ఏసీబీలో ఉన్న ఉన్నతాధికారులు సైతం ప్రభుత్వం తీసుకున్న చర్యల పట్ల అసంతృప్తిని కూడా వ్యక్తం చేసినట్లు ఆ సమయంలో ప్రచారం జరిగింది. రాష్ట్ర విభజన జరిగాక Telangana ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఏసీబీకి చిక్కిన కొందరు అధికారులు, సిబ్బంది ఇలాంటి విధానాలతోనే ప్రాసిక్యూషన్ నుంచి తప్పించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి.